Praise the Lord. వాక్యంలో నుండి ఒక మాట. యోహాను రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 9వ వచనము. మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. యోహాను రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 9వ వచనము. ఒకరోజు ఒక దైవజనుడు సువార్తను ప్రకటించుకుంటూ ఒక వీధిలో నడుచుకుంటూ వెళ్తున్నాడు. సబ్బులు తయారు చేసే కంపెనీ యొక్క ఓనర్ ఈ సువార్తికునికి ఎదురై, అయ్యా, మీరు బోధించే సువార్త ఒకవేళ అంత మంచిది కాదేమో, ఎందుకంటే మీరు ఎన్నో సంవత్సరాల నుంచి ఇంతగా సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. ఈ లోకంలో చాలామంది ఇంకా నీచంగానే, దుర్మార్గులుగానే, పాపులుగానే, దొంగలుగానే, త్రాగుబోతులుగానే, వ్యభిచారులుగానే ఉన్నారు అని అన్నాడు. వారిద్దరూ అలా మాట్లాడుకుంటున్న సమయంలో ఆడుకుంటూ బురదలో పడి బయటికి వస్తున్న ఒక కుర్రవాడు ఎదురయ్యాడు. ఆ కుర్రవాడికి అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు బురద అంటి ఉంది. అప్పుడు ఆ సువార్తికుడు ఆ సబ్బుల కంపెనీ ఓనర్తో ఇలా అన్నాడు, అయ్యా, మీరు తయారు చేస్తున్న మీ కంపెనీ యొక్క సబ్బులు అంత మంచివి కావేమోనయ్యా, ఎందుకంటే ఈ ప్రపంచంలో ఉన్న మనుషులపై ఇంకా బురద అలాగే ఉంది అని అన్నాడు. ఆ మాట వినగానే ఆ సబ్బుల కంపెనీ ఓనర్ ఆ సువార్తికునితో, సబ్బు వాడితేనే కదయ్యా ఆ బురద పోతుందో లేదో తెలిసేది. నేను చెప్పేది నమ్మి నా సబ్బులు కొని దానిని ఉపయోగిస్తేనే కదా బురద పోతుందో లేదో తెలుస్తుంది అని అన్నాడు. వెంటనే ఆ సువార్తికుడు, నేను చెప్పేది ఇదే కదయ్యా, నేను ప్రకటిస్తున్న సువార్తను విని క్రీస్తును అంగీకరించి వారు చేసిన పాపములను ఒప్పుకొని పశ్చాత్తాపడితేనే కదయ్యా వారి పాపములు క్షమించబడి వారు నూతన జీవితాన్ని పొందగలుగుతారు అని చెప్పగానే ఆ సబ్బుల కంపెనీ ఓనర్ తలదించుకొని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును కనుక మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని విడిపించి పవిత్రులుగా చేయును. దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని సువార్త ప్రకటించబడుతున్నప్పుడు ఆ సువార్తను విని యేసయ్యను మన సొంత రక్షకుడుగా అంగీకరించిన ఎడల ఆయన మనల్ని దీవించి నూతనమైన జీవితాన్ని మనకు అనుగ్రహిస్తాడు. ఇదే అనుకూల సమయము, నేడే రక్షణ దినము. ఈ లోక యాత్ర ముగించక మునుపే ఉన్న ఈ విలువైన సమయాన్ని వృధా చేసుకోకుండా మీ జీవితాన్ని యేసయ్య చేతిలో పెట్టిన ఎడల మీరు నిజమైన సంతోషము, నిజమైన రక్షణను ఆనందించగలుగుతారు. మీ జీవితంలో రక్షణ ఆనందాన్ని అనుభవించగలుగుతారు. ఆమేన్. Praise the Lord.